చూస్తే దేశవ్యాప్తంగా అది 52.60% పోలింగ్ నమోదైంది. ఏపీలో పోలింగ్ శాతం 55.49గా ఉంది. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, మరి మధ్యాహ్నం 3 గంటల వరకు చూసుకుంటే ఏపీలో 55.49% టోటల్ గా ఇప్పటి వరకు నమోదైంది. మరి ఇది ఎంత మేరకు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఎందుకంటే సాయంత్రం 6 గంటలకు ఓటు వేసే సమయం ఉన్నందున సాయంత్రం ఓటు వేద్దాంలే అనుకునే వారి సంఖ్య కూడా చాలా ఎక్కువగానే ఈసారి కనిపిస్తోంది. ఎందుకంటే చాలా మంది అలా మాట్లాడడం కూడా జరిగింది. సో ఈసారి ఎంత నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి? గత 2019లో చూసుకుంటే ఎంత మేరకు ఓటింగ్ శాతం నమోదైంది? ఇప్పుడు 2024లో ఎలా ఉండబోతోంది?
అర్చన, ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా ఈసారి జరుగుతున్నటువంటి polling ఉదయం నుంచి కూడా ఒక పాజిటివ్ సైన్లో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఉదయం 7 గంటల నుంచి కూడా పెద్ద ఎత్తున ఓటర్లు క్యూ లైన్లో నిలబడి ఓటు హక్కును వినియోగించుకునేందుకు భారీ ఎత్తున తరలివచ్చారు. నిన్న కూడా భారీ ఎత్తున ఇతర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఓటర్లు తరలి వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో పోలింగ్కి సంబంధించినటువంటి పర్సంటేజ్ పెరుగుతుంది అన్నటువంటి ఒక అంచనా ముందే వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇది ఈ రోజు జరుగుతున్నటువంటి పోలింగ్కి సంబంధించి మధ్యాహ్నానికే దాదాపుగా 50% అంటే ఒంటి గంట 2 గంటలకే దాదాపుగా 50% పోలింగ్ జరగడం కూడా ఒక రకంగా హర్షించదగిన పరిణామం అని చెప్పి ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి అధికారులు చెప్తున్నారు.
ఎస్,
ఇక మధ్యాహ్నం 3 గంటలకు చూసుకుంటే కనుక 55.49% వరకు కూడా పోలింగ్ నమోదైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక ఓవరాల్గా దేశవ్యాప్తంగా చూసుకుంటే కనుక నాలుగో దశ పోలింగ్ జరిగే రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో మొత్తంగా polling పర్సంటేజ్ చూసుకుంటే కనుక 52.60% ఏదైతే పోలింగ్ శాతానికి సంబంధించినటువంటి పర్సంటేజ్ పెరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో చూసుకుంటే కనుక కడపలో అత్యధికంగా పోలింగ్ నమోదైంది. ఎంపీ సెగ్మెంట్కి సంబంధించి, ఎంపీకి సంబంధించినంత వరకు కడపలో అత్యధికమైనటువంటి ఓటింగ్ నమోదైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అమలాపురం, అదేవిధంగా ఇతర నియోజకవర్గాలకు సంబంధించి అమలాపురంలో 59% పర్సంటేజ్ నమోదైనటువంటి సిచ్యువేషన్ ఉంది. అదేవిధంగా బాపట్లలో కూడా భారీ ఎత్తున 59% వరకు కూడా నమోదైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకోవైపు చూస్తే కనుక జరుగుతున్నటువంటి పోలింగ్కి సంబంధించి, పోలింగ్ పర్సంటేజ్కి సంబంధించి కడపలో అత్యధికంగా 60% వరకు కూడా పోలింగ్ నమోదైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికీ కూడా క్యూ లైన్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. ఇప్పటికీ కూడా క్యూ లైన్లో పెద్ద ఎత్తున ఓటర్లు బారులు తీరి ఉన్నటువంటి పరిస్థితి, బారులు తీరి ఉండి ఓటు హక్కును వినియోగించుకునేటువంటి సిచ్యువేషన్ మనకి ఇప్పుడు ఇక్కడ ఓటింగ్ ఏదైతే పోలింగ్ జరుగుతుందో, పోలింగ్ జరుగుతున్నటువంటి ప్రాంతంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. కొంతమంది ఓటర్లు కూడా ఉన్నారు. అంటే ఉదయం నుంచి కూడా చూస్తున్నాం భారీ ఎత్తున ఓటర్లు చాలా మంది లైన్లో నుంచి మరి ఓటేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది.
అయితే హరీష్ ఎక్కువగా
దీన్ని ఎలా చూడాలి, మీ అభిప్రాయం ఏంటి?
జనం మంచి కోసం నిలబడుతున్నారు, వాతావరణం అనుకూలంగా ఉంది. అదేవిధంగా జనం కూడా ఏదైనా ఒక ముఖ్యమైన పార్టీ కోసం జనం కష్టపడి ఈరోజు ముసలోళ్ళు కానీ కుర్రోళ్ళు కానీ అందరూ కూడా కలిసికట్టుగా ఓటింగ్ పర్సంటేజ్ పెంచే విధంగా ఓటింగ్ జరుగుతుంది ఈరోజు.
అంటే మీరు అంతకుముందు కూడా ఓటేశారు కదా, ఇప్పుడు ఓటేస్తున్నారు. అంటే అంతకుముందు కొంతవరకు పర్సంటేజ్ కానీ ఎక్కువ మంది ఇలా వచ్చి క్యూ లైన్లో నిలబడేటువంటి సిచ్యువేషన్ అనేది చాలా తక్కువగా చూసేవాళ్ళం. ఇప్పుడు ప్రతి polling బూత్లో కూడా ఇలా జరుగుతుంది. అంటే దీనివల్ల ఏంటంటే అవగాహన పెరిగింది అనుకోవచ్చా, ఓటు వేసేటువంటి ప్రజాస్వామ్యం పైన ఒక నమ్మకం పెరిగింది అనుకోవచ్చా, ఎలాగా?
ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలనే విధానంలోనే పబ్లిక్ ఉంది. అవేర్నెస్ బాగా జరిగింది. చదువుకున్న వాళ్ళు ఈసారి ముందుగా ఊర్ల నుంచి వచ్చేసి వేరే వేరే తెలంగాణ సిటీస్లో ఉన్నవాళ్ళు కానీ వేరే వేరే సిటీస్లో ఉన్నవాళ్ళు కానీ వాళ్ళందరూ వచ్చి ఓటేయటం జరుగుతుంది ఈరోజు. దానివల్ల ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. అదేవిధంగా వృద్ధులు కూడా ఓటేయాలని ఆసక్తితో వాళ్ళు దూర ప్రాంతం నుంచి కూడా వచ్చి వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల సహకారంతో వచ్చి ఓటేయడానికి పాసిబిలిటీగా ఉంది. ఎలక్షన్ వాళ్ళు కూడా చాలా కంఫర్టబుల్గా ఓటింగ్ వేయడానికి చాలా ప్రక్రియ చాలా బాగా చేశారు.
రైట్, మొత్తం మీద ఇప్పటికీ క్యూ లైన్ చూస్తున్నాం. క్యూ లైన్లో ఇప్పటికీ కూడా మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా ఓటింగ్ కోసం ఓటుని నమోదు చేసుకున్న తర్వాత ఓటుని వేసేందుకు కూడా ఉత్సాహంగా ముందుకు వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అదేవిధంగా ఇతర polling బూత్కి సంబంధించి ఎంతసేపు లైన్లో ఉన్నారు మీరు, ఎలా ఉంది ఇక్కడ polling సంబంధించినటువంటి పర్సంటేజ్?
బాగానే ఉంది సార్, బాగానే ఉంది.
ఎంతసేపు నుంచి లైన్లో ఉన్నారు?
నేను ఒక అరగంట అయింది వచ్చి.
అంటే అంతకుముందు ఎప్పుడన్నా చూసారు ఎంత ఇదిగా లైన్లో నుంచోవడం కానీ ఎక్కువ మంది వచ్చి ఓటేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది? ఇతర జిల్లాలు ఎక్కడి నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఇతర జిల్లాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎలా మీకు మీరు ఏమైనా గమనించారా ఈ విషయాలు?
నేను ఏం గమనించలే.
రైట్ సార్, మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతసేపు పడుతుంది క్యూ లైన్?
మేము వచ్చేసి అరగంట అయింది సార్. ఫ్రీగానే ఉంది సార్ లైను.
రైట్, మహిళలు చాలా మంది మహిళలను కూడా చూస్తున్నాం. మహిళలు కూడా ఇప్పటికీ కూడా అంటే కొంతవరకు వాతావరణం అయితే అనుకూలిస్తుంది. అనుకూలిస్తున్నటువంటి నేపథ్యంలో మహిళలు కూడా కొంతమంది వచ్చి ఓటేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరి కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, గతంతో పోల్చుకుంటే కనుక ఈసారి మనకి ఓటింగ్ వేసేందుకు ఎక్కువ మంది బయటకు వస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మీరు ఏమైనా గమనించారా, ఎలా ఉంది మీ ఫీలింగ్ ఏంటి?
ఇది సెకండ్ టైం నేను ఓటు వేయడం. లాస్ట్ టైం లాగే ఇక్కడ ఇప్పుడు కూడా ఎక్కువ మందే వేస్తున్నారు. నేను వేరే ఊరు నుంచి వచ్చాను, మా అత్తగారి ఊరు నుంచి ఇక్కడికి వచ్చాను ఓటు వేయడానికి.
అంటే ఓటు వేయడానికి కోసం మీరు అక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ అక్కడ మందపాడండి.
ఓకే, ఎన్ని కిలోమీటర్లు ఉంటుందండి?
ఒక 45 మినిట్స్ టైం పడుతుందండి.
అమ్మా మీరు చెప్పండి, మీరు ఎన్నిసార్లు ఓటేశారు ఇప్పటికీ? ఇప్పుడు గతంలో ఉన్నటువంటి పరిస్థితులకి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకి మీరు ఏమైనా వ్యత్యాసం గమనించారా? ఓటింగ్ మీద పెరిగినటువంటి అవగాహన ఇక్కడ మనకి క్యూ లైన్లో కనిపిస్తుంది. మీ అభిప్రాయం ఏమిటి?
ఏం చెప్ప, ఈసారి బాగా వేస్తున్నారండి ఓట్లు, బాగా జరుగుతుంది.
రైట్, మరి కొంతమంది మహిళలు కూడా ఉన్నారు. మేడం చెప్పండి, అంటే గతంతో పోల్చుకుంటే కనుక ఈసారికి మనకి ఓటింగ్ పర్సంటేజ్ ఇప్పటికీ ఈ టైంలో కూడా అంటే కొంతవరకు వాతావరణం అనుకూలిస్తుంది కాబట్టి లైన్లో నుంచోగలుగుతున్నారు, లేదంటే ఎండలకు బాగా ఇబ్బంది పడేటువంటి సిచ్యువేషన్ ఉంది. మీరు అంతకుముందు కూడా ఓటేశారు కదా, ఇప్పటికీ అప్పటికీ ఏమైనా వ్యత్యాసం మీరు ఏమైనా గమనించారా? మీ ఫీలింగ్ ఏంటి అసలు?
polling ఈసారి ఎక్కువగానే చేస్తున్నారు. జనాలు అందరూ బయటకు వచ్చి బాగా ముసలోళ్ళు ముతకోళ్ళు అని లేకుండా అందరూ బాగా వేస్తున్నారు.
అంటే ఓటింగ్ మీద జరిగినటువంటి ప్రచారం కావచ్చు, ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలన్నటువంటి జరిగినటువంటి ప్రచారం, ఈసీ చేసినటువంటి ప్రచారం, దానికి జనం నుంచి కూడా పెద్ద ఎత్తున స్పందన కూడా వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇతర జిల్లాల నుంచి ఇప్పుడు ఆవిడ చెప్తున్నారు 40 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఇక్కడ ఓటేస్తున్నామని చెప్పి. అంటే ఇలాంటి పాజిటివ్స్ అయినంతా కూడా ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుంది? మీరు గతంలో వేసినటువంటి ఓటింగ్కి ఇప్పుడు వేసినటువంటి ఓటింగ్కి మీ వ్యత్యాసం గమనించారు?
అంతే, నాకేం వేరియేషన్ తెలియదు.
రైట్, ప్రస్తుతం ఇక్కడ క్యూ లైన్లో ఇంకా పెద్ద ఎత్తున మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, పెద్ద ఎత్తున క్యూ లైన్లో ఓటు హక్కును వినియోగించుకునేందుకు తరలి వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
అయితే హరీష్, ఈవీఎంల మొరాయింపుకి సంబంధించి
ప్రజెంట్ 3 గంటలు దాటింది. ఇప్పుడు టైం కూడా దాదాపు
హరీష్ మనం కొన్ని చోట్ల చూసాము, చాలా వరకు అంటే పాడేరు అలాంటి చోట్ల ఈవీఎంల మొరాయింపు చాలా ఎక్కువగా జరిగింది. దాని వలన ఓటు వేద్దామని దూర ప్రాంతాల నుంచి డోలీలు కట్టుకుని వచ్చిన గిరిజనులు సైతం ఓటు వేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు సాయంత్రం 4 గంటలకు అక్కడ క్లోజ్ అవుతుంది కాబట్టి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయి. అంటే మనం తెలంగాణలో చూసాము, అలాగే ఆంధ్రప్రదేశ్ మనకు మన డిప్యూటీ ఇన్పుటేటర్ వాసు మాట్లాడారు, ఆయన చెప్పారు చాలా చోట్ల ఈవీఎంల మొరాయింపు జరిగిందని. మరి మీకు అందిన సమాచారం ప్రకారం ఈవీఎంల మొరాయింపు ఎలా ఉంది హరీష్? ఎక్కువ మొత్తంలో ఉందంటారా?
అదే ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా కూడా ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఏజెన్సీ ప్రాంతాలు రంపచోడవరం, అరకు వంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పుడు మరి కాసేపట్లో అంటే 4 గంటలకి polling ముగిసేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరో 3 నియోజకవర్గాల్లో కూడా అంటే 5 గంటలకి కొంతవరకు కూడా ఓటింగ్ సంబంధించినటువంటి సమయం ముగిసేటువంటి సమయం పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా 169 నియోజకవర్గాల్లో 169 నియోజకవర్గాలు అంటే 175 నియోజకవర్గాలకు గాను 169 నియోజకవర్గాల్లో సాయంత్రం ఈ 6 గంటల వరకు కూడా polling చేసుకునేందుకు, polling ఓటు హక్కు వినియోగించుకునేందుకు సమయం కేటాయించింది ఈసీ. అదేవిధంగా మరో 6 నియోజకవర్గాలకు సంబంధించి రంపచోడవరం, అరకు వంటి ఏజెన్సీ ప్రాంతాల్లో సాయంత్రం 4 గంటల వరకు పర్మిట్ చేశారు. అదేవిధంగా మరో 3 నియోజకవర్గాల్లో సాయంత్రం 5 గంటల వరకు పర్మిట్ చేశారు. ఎందుకంటే కొంతవరకు రిమోట్ ఏరియాస్ ఉంటాయి, రిమోట్ ఏరియాస్ నుంచి ఈవీఎంస్ని తీసుకురావడం, చీకటి పడిన తర్వాత తీసుకురావడానికి కొంతవరకు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఈవీఎంస్ని క్యారీ చేయాలన్నా కానీ కొంతవరకు అవసరపడేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సెక్యూరిటీ రీజన్స్ ఉంటాయి, ట్రావెలింగ్కి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రకమైనటువంటి అంశాలన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఈసీ 3-4 గంటల వరకు కొన్ని 3 నియోజకవర్గాలు, మరో 3 నియోజకవర్గాలు 5 గంటల వరకే పోలింగ్కి సంబంధించినంత వరకు కూడా సమయాన్ని కుదించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మిగిలిన 169 నియోజకవర్గాలకు సంబంధించినంత వరకు కూడా పూర్తిగా 6 గంటల వరకు కూడా polling సమయం కేటాయించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో పోలింగ్కి సంబంధించినంత వరకు కూడా ఇప్పటివరకు పోలైనటువంటి పర్సంటేజ్ చూసుకున్నా కానీ గతంతో పోల్చుకుంటే కొంతవరకు మరింతగా polling పెరిగేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక ప్రాథమికమైనటువంటి అంచనాకి అటు ఈసీకి సంబంధించినటువంటి అధికారులు కూడా వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 3 గంటల వరకు కూడా సగటున 55.49 శాతం వరకు కూడా ఓటింగ్ నమోదైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ అంశాలన్నింటినీ కూడా చూసుకుంటే కనుక సాయంత్రం 6 గంటల వరకు సమయం ఉంది, అంటే ఇంకా దాదాపుగా 2 గంటల పైన సమయం ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి ఓటింగ్ శాతం మరింత పెరిగేటువంటి అంశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. At the same time voting పెరిగిన ఓటింగ్ ఎవరి వైపు తిరుగుతున్నది అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకోవైపు పల్నాడు లాంటి ప్రాంతాలు కావచ్చు, రాయలసీమ లాంటి ప్రాంతాలు కావచ్చు, అక్కడక్కడ జరుగుతున్నటువంటి చెదురుముదురు ఘటనలకు సంబంధించి రాజకీయ పరమైనటువంటి వర్గ విభేదాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఈసీకి ఫిర్యాదులు పరంపర కొనసాగుతుంది.
Right Harish,
పోటాపోటీగా కూడా ఫిర్యాదులు చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
yes, right Harish, మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం.